Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. నేటి దిన మూల వాక్యముగా మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచన భాగాన్ని చదువుకుందాం. ఇందుని గురించి దేవుడు తన్ను ప్రేమించిన వారి కొరకు ఏమి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచారము కాలేదు అని వ్రాయబడి ఉన్నది. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగములో చక్కటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. దేవుడు సిద్ధపరిచినవి, దేవుడు సిద్ధపరిచినవి కంటికి కనిపించలేదట, చెవికి వినిపించలేదట. చూడండి ప్రియులారా, ఒక తల్లి తన పిల్లలు పడుకొని ఉన్నప్పుడు ఉదయమే లేచి ఆ పిల్లల కొరకు ఆమె నా పిల్లలకి, నా ఇంటి వారికి ఏమేమి చేసి పెట్టాలి, రుచికరమైనవి మంచి మంచివి ఏమేమి చేసి పెట్టాలని ఆ పిల్లలు పడుకొని లేసే లోపే ఏం చేస్తుంది ఆమె? అన్నీ సిద్ధం చేస్తుంది. స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉండొచ్చు, చదువుకునే పిల్లలు ఉండొచ్చు, అంటే కాలేజీకి వెళ్ళే పిల్లలు ఉండవచ్చు, లేదంటే జాబులకు వెళ్ళే వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండి ఉండవచ్చు. కానీ వారి కొరకు ఆ తల్లి ఏం చేస్తుంది? నా పిల్లలకి ఇవి ఇష్టం లేదు, నా పిల్లలకి ఇవి కావాలా, ఇవి నేను వండి పెట్టాలా, ఇవి సిద్ధం చేయాలని తెల్లవారక మునిపే రాత్రి ఆమె ఏం చేస్తుంది? సిద్ధపడుతుంది, సిద్ధం చేస్తుంది. రుచికరమైనవన్నీ కూడా వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక ఇష్టం ఉంటుంది, అందరికి ఒకటే ఇష్టం ఉండదు. ఒక్కొక్క ఎవరెవరికి ఏమి ఇష్టాలో అవన్నీ ఆమె ఏం చేస్తుంది? చేసి పెడుతుంది. ఆ విధంగానే ఒక తల్లి నీకు ఈ విధంగా కావలసినవి సిద్ధపరిచి వండి చేసి వడ్డించి పెడితే, నిన్ను సృష్టించిన తండ్రి, నీ కొరకు ప్రాణం పెట్టిన తండ్రి, నీ కొరకు తన రక్తమును దారపోసిన తండ్రి ఇంకెంత చేయాలి? ఇంకెంతో ఆయన చేస్తాడు. ఒక మాట అంటాడు కదా యేసుక్రీస్తు వారు, మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులని నెరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి అంతకన్నా శ్రేష్టమైనవి ఇయ్యగలడు ఆయన అంటాడు. అవును ప్రియులారా, అంతకన్నా శ్రేష్టమైనవి, అంతకన్నా విలువైనవి ఆయన ఇచ్చేవి భూప్రపంచంలో ఏ నరుడును ఆయన ఇయ్యలేడు. అంత శ్రేష్టమైనవి ఆయన నీ కొరకు సిద్ధపరచాడు. అవి నువ్వు తెలుసుకోవాలంటే ప్రార్థన పరునివై ఉండాలి, ఆత్మ సంబంధివై ఉండాలి. కింది వచనాలు మీరు చదువుకుంటే అక్కడ వ్రాయబడిన మాటలు చాలా స్పష్టంగా ఉన్నాయి ప్రియులారా. ఆత్మ సంబంధులకు ఆత్మ విషయాలు మర్మములు సహితం తెలుస్తాయి, కానీ అవి అందరికీ తెలియబడవు అని వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియచేస్తున్నది. సిద్ధపరుచిన మేలులు ఆ తల్లి పిల్లల్ని పంపించిన తర్వాత స్కూల్కి మరలా వాళ్ళు వచ్చేసరికి సాయంకాలం పిల్లలు ఆకలితో వస్తారు. ఏం చేసి పెట్టాలి, ఏం రెడీగా చేయాలి, ఏం స్నాక్స్ సిద్ధం చేయాలి, లేదంటే రాత్రికి వాళ్ళకి ఏం సిద్ధం చేయాలని ఆమె ఆలోచనలు చేస్తూ ఉంటుంది.
ఆ విధంగానే ప్రియులారా, నిన్ను సృష్టించిన తండ్రి, నీ కొరకు ప్రాణం పెట్టిన తండ్రి నీ కొరకు ఏమేమి సిద్ధపరిచాడో అవి నువ్వు తెలుసుకోవాలంటే ప్రార్థన పరునివై ఆత్మ నడిపింపు గలవాడవై ఉండాలనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి, ముప్పై ఒకటవ అధ్యాయము కీర్తనల గ్రంథము పంతొమ్మిదవ వచనములో ఈ విధంగా రాయబడి ఉన్నది, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, ఎంతో గొప్పవి. ఆయన యందు భయభక్తులు గల వారికి, అందరికీ కాదు, నీతిగా యథార్థంగా భక్తిగా జీవించేటువంటి వారి కొరకు దాచి ఉంచిన మేలట, కనిపించేవి కాదట అవి, దాచి ఉంచిన మేలు. అవును ప్రియులారా, నీ కొరకు దేవుడు ఎన్నో దాచిపెట్టాడు ఇవ్వాలని, నీ కొరకు ఎన్నో ఆయన దగ్గర సమకూర్చుకున్నాడు ఇవ్వాలని. కానీ నీలో నీతి లేకపోతే, నీలో భక్తి లేకపోతే, నీలో యథార్థత లేకపోతే, నీలో ప్రార్థన జీవితం లేకపోతే, నీకు ఆత్మ నడిపింపు, దేవుడిచ్చిన ఆత్మ నడిపింపు లేకపోతే ఆ రహస్యములు, ఆ మర్మములు, ఆ దాచబడినవి ఏవి కూడా నీకు దొరకవు. దేవుడు అంటాడు కదా, ఇదిగో నేను నీకు దాచబడిన ధనమును ఇవ్వబోతున్నాను అన్నాడు ఆయన. నీకు దాచబడినటువంటి సంతానం ఇవ్వబోతున్నాడు ఆయన. నీకు దాచబడిన ఉద్యోగములు ఇవ్వబోతున్నాడు ఆయన. నీకు దాచబడిన మేలులు ఎన్నో ఉన్నవి, అవి ఎన్నో ఉన్నవి, అవన్నీ నువ్వు పొందుకొనబోతూ ఉన్నావు. నీ కొరకు శ్రేష్టమైన బహుమానములు, నీ కోసం శ్రేష్టమైన వరుడు, శ్రేష్టమైన వధువులు ఎక్కడెక్కడైతే ఉన్నారో వారందరినీ బయలుపరిచే దేవుడు ఆయన. నీకు ఏ ప్రాంతం ఇవ్వబోతున్నాడో, ఏ సంఘాన్ని ఇవ్వబోతున్నాడో, ఏ సేవకుని ఇవ్వబోతున్నాడో అవన్నీ మర్మములు నీకు అవి తెలియవు. నువ్వు ఆత్మ నడిపింపగలిగితేనే నీకు తెలుస్తాయి, లేకపోతే నీకు ఏవి తెలియవు అనే విషయాన్ని లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. యేసుక్రీస్తు వారు అంటాడు కదా, అయ్యా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు ఏంటి అని చెప్పి అందరు కలవరపడుతున్నారట. అయితే యేసుక్రీస్తు వారు అంటాడు కదా, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనములు అంటాడు కదా, ఇదిగో నేను మీకు నివాసములను అనగా ఇండ్లను సిద్ధము చేయబోతున్నాను అన్నాడు ఆయన. నువ్వు ఉండడానికి ఇల్లు సిద్ధం చేయబోతున్నాడట. అవును ప్రియులారా, నువ్వు ఉండేటువంటి ఇల్లు పూరి గుడిసె కావచ్చు, నువ్వు ఉన్న ఇల్లు కిరాయిది కావచ్చు, నువ్వు ఉండేటువంటి ఇల్లు ఒక ఉన్నతమైనటువంటి భవనము కావచ్చు. కానీ ఆ భవనముతో ఏ భవనము సరిపోదండి. బంగారు వీధుల్లో ఓ ఆ ఇండ్లను కానీ ఆ పరలోకపు మహిమను కానీ మనం విర వివరించలేము, వర్ణించలేము. అంత శ్రేష్టమైన నివాసమును నీకు ఆయన సిద్ధపరచబోతున్నాడు. శ్రేష్టమైన పట్టణము నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. శ్రేష్టమైన రాజ్యము నీకు ఇవ్వబోతున్నాడు. పరలోక పట్టణము నీకు ఇవ్వబోతున్నాడు. ఆ పరలోక పట్టణములో రాజ్యముంది, దేవుని రాజ్యము, నీతి న్యాయము పరిపాలన కలిగిన రాజ్యము. ఆ రాజ్య పరిపాలనలో కూడా నీకు ఇవ్వబోతున్నాడు.
ఆయన నీకు చేసేవి అసలు కంటికి కనిపించవు, చెవులకు వినవు, నీకు అర్థం కాదు చెప్పినా కూడా. ఎందుకంటే నీకు ప్రార్థన జీవితం లేదు, ఆత్మ నడిపింపు లేదు. ఆ ఆత్మ అనుభవము చేతనే, ఆత్మ ప్రార్థన నడిపింపు చేతనే అన్నీ మనకు అనుగ్రహించబడతాయని దేవుని యొక్క లేఖనాలు మనం చూస్తాం. చూడండి ప్రియులారా, ప్రకటన గ్రంథం లాస్ట్ అధ్యాయం అనగా ఇరవై రెండవ అధ్యాయంలో అంటాడు కదా, అయ్యా నువ్వు ఎప్పుడు వస్తావని అడిగేటువంటి దానికి జవాబుగా ఆయన అంటాడు కదా, నేను ఇదిగో త్వరగా వస్తున్నాను అని అంటాడు. ఏ అయ్యా ఎందుకంత త్వరగా వస్తున్నావు అని అంటే ఆయన అంటాడు కదా, నా దగ్గర జీతం ఉన్నది, ఎవని క్రియల చొప్పున వానికి ప్రతిఫలం ఇచ్చుటకు సిద్ధపరిచిన దాచి ఉంచిన జీతము నా యొద్ద ఉన్నది, నేను ప్రతి వానికి అది ఇస్తానంటాడు ఆయన. అవును ప్రియులారా, దేవుడు దాచి ఉంచిన జీతము నీకు ఈ భూలోకంలో దాచుకున్నదంతా కూడా తుప్పు పట్టిపోతుంది. కానీ దేవుని దగ్గర దాచేటువంటి జీతము అది నూరంతలు, వెయ్యంత, లక్షల కోట్ల అంతలుగా అది దీవించబడి రిటర్న్ నీకు వస్తుందనే విషయాన్ని దేవుని లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, నువ్వు ప్రార్థన చేయి, ప్రార్థన పూర్వకంగా ఉండు, ప్రార్థనలో కనిపెట్టు, ప్రార్థనలో గోజాడు, ఆత్మపూర్ణివిగా నీకు ఏమి సిద్ధపరిచాడో దేవుడు బయలుపరుస్తాడు. నీ జీవితం ఎలా ఉండబోతుందో, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో, నీ పిల్లలు ఎలా ఉండబోతున్నారో, నీ పిల్లలు డాక్టర్ కావాలా, పోలీసు కావాలా, సేవకులు, విశ్వా ఏమి కావాలా, ఏ విధంగా వాళ్ళు ఉండబోతున్నారో అది నీకు చూపించే దేవుడు, బయలుపరిచే దేవుడు, వారి భవిష్యత్తును తెలియజేసే దేవుడు. కానీ నువ్వు డాక్టర్కి బదులు యాక్టర్ని చేయగలవు, జాగ్రత్త. ఎందుకంటే నువ్వు గమనించకపోతే యాక్టర్ని తయారు చేస్తావు, కానీ డాక్టర్ని చేయలేవు. సమాజంలో నీ పిల్లలు ఎలా ఉండాలో, నువ్వెలా ఉండాలో, నీ సంఘం ఎలా ఉండాలో, దైవ ప్రణాళికలో ఎలా నడిపించబడాలో అవన్నిటినీ ఆయన బయలుపరిచే దేవుడు, తెలియజేసే దేవుడు. కనుక దేవుని సన్నిధిలో ప్రార్థన పూర్వకముగా ఆత్మ నడిపింపు కలిగి ఉన్నట్లయితే అన్ని విషయాలు ఆయన బయలుపరిచి వేస్తాడు. ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఇదిగో అబ్రహాముకు నేనేమైనా దాచేదనా? నేను దాయను, అబ్రహాముకు నేను సమస్తమును తెలిపెదను అంటాడు. ఎందుకు? అబ్రహాము దేవునికి అలా హత్తుకపోయాడు. నువ్వు గనక ఆ విధంగా దేవునికి హత్తుకొని పోయి ప్రార్థన బలిపీఠమును కట్టుకొని దేవుని ఆత్మ నడిపింపులో నువ్వు ఉంటే నీకు ఏది కూడా దాయడు. ఆయన అన్ని బయలుపరుస్తాడు, అన్ని చూపిస్తాడు, అన్ని నీకు తెలియజేస్తాడు, సమస్తము నీకు దాచి ఉంచినవన్నీ ఇస్తాడు. అట్టి భాగ్యము దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు. ఎన్ని మాటలు నాలో మాలో అందరిలో ఫలింపు చేయమని త్రియేక దేవుడిని యేసునామమున వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.